హలో నమస్తే, నేను మీ లత ఫ్రమ్ kakinada. ఈరోజు టాపిక్ ఏంటంటే లిడ్ హైజీన్. అంటే లిడ్ హైజీన్ అంటే కళ్ళు శుభ్రం చేసుకునే విధానం. సో ఇది మనకి చాలా రకాలమైన ఒక్కొక్క దానికి ఒక్కొక్క రకమైన క్లీనింగ్ అనేది ఉంటుంది. సో ఇప్పుడు మనం బ్లెఫరైటిస్ అంటే కంటి రెప్పల యొక్క రెప్పల పైన డాండ్రఫ్ ఉన్నప్పుడు ఎలా శుభ్రం చేసుకోవాలో మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను. సో అది ఎవరైతే క్లీన్ చేయాలనుకుంటున్నారో లిడ్స్, వాళ్ళు ఫస్ట్ ఏం చేయాలంటే నెయిల్స్ లేకుండా ఫింగర్ టిప్స్కి నెయిల్స్ లేకుండా చూసుకోవాలి. తర్వాత నెయిల్ పాలిష్ అలాంటివి ఏవి ఉండొద్దు. ఇప్పుడు ఈ క్లీనింగ్ ప్రాసెస్ ఏంటంటే దీనికి కావాల్సినవి కాటన్, మంచి స్టెరైల్ కాటన్ తీసుకోవాలి. అలాగే జాన్సన్ బేబీ షాంపూ చిన్న పిల్లలకి వాడతాను చూసారా. సో జాన్సన్ బేబీ షాంపూని మాత్రమే కాదు, ఏదైనా చిన్నపిల్లలకి వేసేది తీసుకోవచ్చు. అలాగే మిర్రర్ కూడా దగ్గర పెట్టుకోవాలి. సో ఈ క్లీనింగ్ ప్రాసెస్ ఏంటంటే ఈ బేబీ షాంపూని ఒక టీ స్పూన్ బేబీ షాంపూ తీసుకుంటే నాలుగు టీ స్పూన్ బేబీ నాలుగు టీ స్పూన్ వాటర్లో కలపాలి. అంటే one is to four ratio. So ఈ షాంపూ కలిపిన నీళ్ళని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు ఫస్ట్ ఈ కాటన్తో ఈ బేబీ షాంపూ కలిపిన నీళ్ళు ఉన్నాయి చూసారా, అది ఫస్ట్ కొంచెం వాటర్లో డిప్ చేసి అద్దం దగ్గర పెట్టుకొని ఫస్ట్ I close చేసి ఈ లిడ్ మార్జిన్ని బాగా రబ్ చేయాలి. అది అయిపోయిన తర్వాత కాటన్ పడేయాలి. మళ్ళీ ఇంకో కాటన్ తీసుకొని మళ్ళీ నీళ్ళలో డిప్ చేసి అదరై సేమ్ థింగ్ ఇలా రబ్ చేయాలి. మళ్ళీ అది పడేసి మళ్ళీ ఇంకో కాటన్ తీసుకోవటం, ఇది మళ్ళీ ఈ వాటర్లో డిప్ చేయటం అండ్ సేమ్ థింగ్ అలా ఆల్టర్నేటివ్గా చేస్తూ చేస్తూ ఆ వాటర్ అయిపోయేంత వరకు చేస్తూ ఉండాలి. సో ఇది చేసేటప్పుడు ఏం చేయాలి, ఈ కంట్లోపలికి కంటి లోపలికి వెళ్లకుండా చూడాలి. అలాగే నల్లగుడ్డును కూడా టచ్ అవ్వకుండా చూడాలి ఈ క్లీన్ చేసేటప్పుడు. సో ఈ రబ్ చేయటం వల్ల ఏమవుతుందంటే ఆ లిడ్ మార్జిన్స్ అండ్ ల్యాషెస్ మధ్యలో ఉండే డాండ్రఫ్ మొత్తం క్లియర్ అయిపోతుంది. సో అప్పుడు మళ్ళీ గోరువెచ్చని నీళ్ళు పెట్టి కళ్ళు శుభ్రంగా కడగాలి. అప్పుడు మంచి క్లాత్, స్మూత్ క్లాత్ పెట్టి జస్ట్ ఇలా ఇలా అప్లై చేస్తే మొత్తం అంతా క్లియర్ అవుతుంది. సో ఇది మనం ప్రతిరోజు అంటే మార్నింగ్ ఒకసారి ఈవినింగ్ ఒకసారి చేస్తే సరిపోతుంది. అలా five to one week, five days to one week చేస్తే సరిపోతుంది. ఇది ప్రతి ఒక్కరూ చేయాల్సిన అవసరం లేదు, అది ఎవరికైతే నీడ్ ఉందో వాళ్ళు మాత్రం చేస్తే సరిపోతుంది. సో ప్రతిరోజు క్లీన్ చేసుకోవటం ఎలా అంటే మనం ఫేస్ వాష్ చేసుకుంటాం స్నానం చేస్తున్నప్పుడు, అప్పుడు ఫేస్కి సోప్ పెట్టినప్పుడు అది జస్ట్ లిడ్ మార్జిన్ ఒక్కసారి ఇలా అప్లై చేస్తే చాలు. అప్పుడు మళ్ళీ వాటర్ పెట్టి కడిగేసుకుంటే వాష్ అయిపోతుంది. ఇది ప్రతిరోజు క్లీన్ చేసుకునే విధానం. Thank you.